Hello friends, welcome back to my channel. So మీ అందరికీ కూడా welcome. మా కన్నయ్య చెప్తున్నాడు, చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నా, ఒక సిక్స్ మంత్స్ తర్వాత అనుకుంటా. ఇంకా కన్నయ్య బిజీలోనే సరిపోతుంది. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటురా? మేమైతే సంపత్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. వాళ్ళు మమ్మల్ని ఎప్పుడు రమ్మంటున్నారు. సో ఇవాళ కుదిరిందనమాట, సండే రోజు వెళ్ళామన్నమాట. ఇంకా కన్నయ్య మంచిగా రెడీ అయిపోయిండు వాళ్ళ బావ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. ఫస్ట్ కన్నయ్య రెడీ చేస్తాను నేను ఎక్కడికి వెళ్ళినా కూడా, తర్వాత నేను రెడీ అవుతాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా త్రీ బ్యాగ్స్ ఉంటాయి. కన్నయ్య అన్ని ఐటమ్స్ ఆడుకునే వస్తువులన్నీ ఒక బ్యాగ్లో ఉంటాయి. నా హ్యాండ్ బ్యాగ్ త్రీ అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ త్రీ బ్యాగ్స్ మేము క్యారీ చేస్తామన్నమాట ప్రతి ఎక్కడికి వెళ్ళినా కూడా. సో కన్నయ్య ఫేవరెట్ ప్లేస్ ఇది బెడ్రూమ్లో. మేము రెడీ అయ్యేలోపు మంచిగా ఆడుకుంటాడు అనమాట. ఇక్కడ అది లాడడానికి ట్రై చేస్తాడు కానీ అది రాదు. సో నేను ఇక్కడ బిజీ ఉన్నా కూడా ఇక్కడ కూర్చోబెడితే మంచిగా ఆడుకుంటాడు అనమాట. ఏడవాడు, అస్సలకి ఏడవాడు, మనల్ని చూసుకుంటూ మమ్మీ ఉన్నదా లేదా అని చూసుకుంటూ ఆడుకుంటాడు అనమాట. సో ఇక్కడ నేను రెడీ అవుతున్నా, అందుకే చెప్పేసి ఇక్కడ కూర్చొని పెట్టిన. సో ఇంకా రెడీ అయ్యి వెళ్ళడమే. సో ఇంకా స్టార్ట్ అయిపోయినాం వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. క్వార్టర్స్లో ఉండే బయలుదేరినాం అనమాట సండే రోజు. వాళ్ళు ఎప్పుడు నుండో రమ్మంటున్నారు కానీ మాకు కుదిరింది. ఇంకా కన్నయ్య కూడా కోఆపరేట్ చేయాలి కదా. సో వీడియో కాల్లో మంచిగా చూసి నవ్వడం అనమాట. సో ఇంకా వెళ్తున్నాం. మాకు ఇక్కడ లోపల నుండి బయటకు వెళ్ళినా, బయట నుండి లోపలికి వెళ్ళినా మాకు ఇక్కడ చెక్ పోస్ట్ లా ఉంటుంది అనమాట. పోలీ ఇట్లా సిఐఎస్ఎఫ్ వాళ్ళు చెక్ చేసినాకనే మమ్మల్ని బయటకు పంపిస్తారు. లోపలికి వచ్చే వాళ్ళకి కూడా కంపల్సరీగా ఐడి కార్డ్ చూపించాలన్నమాట ఇక్కడ మా క్వార్టర్స్లో. సో మేము అవుటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళి అదే ఫ్లైఓవర్ నుంచి వెళ్ళి వెళ్ళామన్నమాట. ఈ ఫ్లైఓవర్స్ మాత్రం మా కోసమే కట్టినట్టు మంచిగా కట్టారు. హ్యాపీగా మా బావ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మేము ఈ ఫ్లైఓవర్ నుంచి వెళ్తున్నాం, తొందరగా రీచ్ అయిపోతున్నాం. సో mandamarri reach అయిపోయినాం అనమాట. మధ్యలో ఎక్కడ వీడియో తీయలేదు, రీచ్ అయిపోయినాం. వాళ్ళది కూడా క్వార్టర్సే, వాళ్ళది నాగార్జున కాలనీ, mandamarriలో ఉంటారు వీళ్ళు. నాగార్జున కాలనీ పైన కింద క్వార్టర్స్ అనమాట. వీళ్ళు వచ్చేసి కింద క్వార్టర్స్. నాకైతే చిన్నప్పుడు మా పెద్దమ్మయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన రోజులన్నీ గుర్తొచ్చినాయి. వాళ్ళు వాళ్ళప్పుడు సీసీలో ఉండే అనమాట, షిర్ షిర్కీలో ఉండే అనమాట. సేమ్ ఇట్లనే ఉండే అక్కడ క్వార్టర్స్ కూడా సేమ్ అట్లనే. మళ్ళీ ఇక్కడ చూసిన చాలా రోజుల తర్వాత వెళ్తున్నాము ఇంటికి. ఇది టైం మార్నింగ్ టెన్ అవుతుందన్నమాట. అంతేగాని ఫుల్ ఎండ కొట్టడం. ఇక్కడే మార్నింగ్ ఇక్కడే టిఫిన్ చేసి వెళ్ళినాం. టెన్ టెన్ థర్టీ టెన్ అంతే అవుతుంది కానీ చాలా ఎండ ఉంది ఆ రోజు. సో ఇంకా రీచ్ అయిపోతున్నాం. అదే అడుగుతున్నా ఎక్కడ అంటే చూపిస్తున్నాడు మా మధు. అన్ని క్వార్టర్స్ ఫుల్ చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా చూడండి వాళ్ళకు కూడా ఫుల్ చెట్లు ఉన్నాయి.
ఇంకా చూపిస్తున్నాడు చూడండి, అక్కడే అని చూపిస్తున్నాడు. నేను ఎక్కడ ఎక్కడ అన్నకుంది చూపిస్తున్నాడు. సో ఇది అనమాట వాళ్ళ క్వార్టర్స్, కింద క్వార్టర్స్, వాళ్ళ పైన ఇంకొక ఫ్యామిలీ ఉంది. సో మేము వెళ్ళి హారన్ కొట్టినాక కన్నయ్య వాళ్ళ అక్క బావ ఇద్దరు వచ్చిరనమాట. వాళ్ళకైతే వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ చూడండి మా కన్నయ్యని చూసి. వాళ్ళ హ్యాపీనెస్ కోసమైనా మనం వెళ్ళాలి, ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారు వాళ్ళు చూడండి. వాళ్ళ బావ వస్తున్నాడు చూడండి, ఎంత హ్యాపీ ఫీల్ అయ్యిండో కన్నయ్యని చూసి. అక్కడ రమ్య చూడండి, ఇద్దరు కూడా ఫుల్ హ్యాపీ అనమాట కన్నయ్య వెళ్ళినందుకు. కన్నయ్య కూడా ఫుల్ హ్యాపీ, ఆ రోజు కొంచెం కూడా ఏడవలేదు, వెళ్ళినందుకు మస్తు హ్యాపీగా ఉన్నాడు, మంచిగా ఆడుకున్నాడు అనమాట వాళ్ళతోటి. ఇంకా ఫస్ట్ ఇంకా మా బ్యాగులన్నీ దింపేసి వాళ్ళిద్దరు వెళ్ళాక నేను వెళ్తున్నాను అనమాట. ఇంకా నేను వీడియో కూడా కవర్ చేయాలి కదా, సో ఇక్కడ చూపిస్తున్నా, వెళ్తున్నా అనమాట. ఫస్టే ఇక్కడ బయట మొత్తం వీడియో తీస్తున్నా. మా కన్నయ్య చూస్తుండు, మా మమ్మీ ఇంకెందుకు వస్తలేదు లోపలికి అన్నట్టుగా చూస్తున్నాడు చూడండి. మేము ఫస్ట్ ఇంటి వెనుకకి వెళ్తున్నాం అనమాట, కాలు కడుక్కోవడానికి. ఇక్కడ వాటర్ ఉంటాయి కదా, హౌస్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ చెట్లను చూసి అయితే నేను మెల్లమెల్లగా నా చెట్లు నాకు చెట్లు అంటే ఫుల్ ఇష్టం. ఇక్కడ ఎంత ఎంత పెద్ద చెట్లను చూసి అయితే నేనైతే ఫుల్ హ్యాపీ, నాకు చాలా నచ్చినాయి అసలుకి. చూడండి పెద్ద రెండు మామిడి చెట్లు ఉన్నాయన్నమాట, పెద్ద వృక్షాలే అవి. ఇంకా వెనుక హౌస్ ఉంటుంది, వాటర్, ఇక్కడ హ్యాండ్ వాష్, కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళామన్నమాట. ఇది ఇంకొక సైడ్ అనమాట, ఇది ఇంటి ముందు, అది ఇంటి వెనుక. ఇట్లా మెష్ డోర్ నుండి లోపలికి వెళ్ళవచ్చు మనము. టూ సైడ్స్ ఉంటుంది అనమాట ఎంట్రీ, ముందు నుండి వెళ్ళొచ్చు, వెనుక నుండి వెళ్ళొచ్చు. ఇది ముందు నుండి వే. ఇంకా కన్నయ్య వాళ్ళ డాడీ కూర్చున్నారు. నేను మళ్ళీ బయటికి వచ్చి మీకు మంచి ఇల్లు మొత్తం క్లియర్గా చూపించాలనేసి మళ్ళీ అంతా వీడియో తీస్తున్నా అనమాట. మనం వెళ్ళేది ఎప్పుడో ఒకసారి, సో వెళ్ళినప్పుడే మంచిగా హోమ్ టూర్ లాగా చేసుకోవాలని చెప్పేసి అట్లా మంచిగా వీడియో తీసుకున్నా అనమాట. ఇంకా కన్నయ్య వాళ్ళ బావతో మంచిగా ఆడుకోవడం, ఇక్కడ హాయ్ చెప్తున్నాడు చూడండి. ఇంకా వాళ్ళ డాడీ కూడా వస్తుండు. మేమందరం ఫస్ట్ బయట నిల్చున్నాం అనమాట. రమ్య వంట చేస్తుంది. ఫస్ట్ మేమంతా బయట చల్ల ఉండే చెట్ల చెట్ల నీడ ఫుల్ చల్ల ఉండే అక్కడ, అందుకే ఫస్ట్ బయట నిల్చున్నాం అనమాట. ఇప్పుడు కన్నయ్య వాళ్ళ డాడీకి బాగా అడిక్ట్ అయ్యిండు, ఎవరున్నా కూడా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తాను బాగా మారం చేస్తున్నాడు. ఇప్పుడు అదే స్టేజ్లో ఉన్నాడు అనమాట, వాళ్ళ డాడీ కావాలని బాగా ఉన్నాడు. ఇక్కడ మేము క్వార్టర్స్లో ఉంటున్నాం కాబట్టి వాళ్ళ డాడీకి బాగా అలవాటు అయింది అనమాట కన్నయ్య. ఇక్కడ చూడండి వాళ్ళ డాడీతో మంచి మంచిగా ఆడుకుంటున్నాడు. ఇంకా కొంచెంసేపు బయట ఉండేసి లోపలికి వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడ వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు చూడండి కార్ దగ్గర.
ఇక్కడ నేను మీకు వెనుక సైడ్ చూపిద్దామనేసి తీసుకొస్తున్నా. ఇక్కడ వీళ్ళ ఇంటి పక్కన ఇట్లా పక్క పక్కనే ఉంటాయి అన్నమాట క్వార్టర్స్. ఇక్కడ చూడండి పక్కన వాళ్ళ కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, వీళ్ళ పక్కన క్వార్టర్స్ వాళ్ళకి చూడండి కలమామిడికాయల చెట్లు, చెట్టు నిండా కాయలు అట్లనే ఉన్నాయన్నమాట. ఫుల్ కాయలు ఉండే అసలుకి. వీళ్ళకి వచ్చేసి సపోటా చెట్టు, రెండు మామిడి చెట్లు, నిమ్మ చెట్లు ఉన్నాయన్నమాట. మంచిగా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. పైన క్వార్టర్స్ వల్ల కూడా నీడ వస్తుంది, బ్యాక్ సైడ్ కిచెన్లోకి నీడ వస్తుంది, అంత పెద్దగా ఉన్నాయన్నమాట చెట్లు మాత్రం. వృక్షాలే అవి, ఇంకా చెట్లు అనదు వృక్షాలే. కానీ కాయలు మనకంటే కూడా కోతులే ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నాయి. ఫుల్ కోతులు ఉంటాయి వీళ్ళకి కూడా, అందుకే మెష్ డోర్స్ ఉన్నాయి వీళ్ళకి కూడా. ఫుల్ కోతులు బీభత్సం ఉంటుంది ఇంకా వీళ్ళకి. పెద్ద పెద్ద చెట్లు కదా, వృక్షాలు, చెట్ల మీద కాయలు మ్యాక్సిమం కోతులే తింటాయి అన్నట్టు. ఇక్కడ చూడండి చెట్లు, ఎండ తగలదట అసలు, మొత్తం నీడ మంచిగా ఉంది చూడండి. మామిడి చెట్టు, నిమ్మ చెట్టు, సపోటా చెట్టు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. సో మనం ఇంట్లోకి వెళ్తున్నాం ముందు దర్వాజా నుండి. సో మా కన్నయ్యకి మంచి టీవీ పెట్టేసింది వాళ్ళ అక్క, టీవీ చూస్తున్నాడు. ఇంక మీకు ఇల్లు మొత్తం చూపిస్తా, వచ్చేసేయండి. ఫస్ట్లోకి ఇంట్లో ఎంటర్ ఎంట్రీ అవ్వగానే చెప్పుల స్టాండ్, ఇక్కడ కూలర్ ఉంటుంది, ఇక్కడ థ్రెడ్మిల్ ఉంటుంది, ఇక్కడ ఒక మంచం పండుకొని హ్యాపీగా టీవీ చూడడానికి. మా కన్నయ్యకి అయితే మంచిగా టీవీని అయితే సూపర్ ఎంజాయ్ చేస్తున్నాడు. వానికి ఇష్టమైన సాంగ్ పెట్టింది వాళ్ళ అక్క, మస్తు హ్యాపీగా ఎంజాయ్ చేసాడు అన్నట్టు. ఆ రోజు మొత్తం మనకి ఇష్టమైన సాంగ్సే ప్లే అయినాయి. ఇక్కడ రమ్య, చిన్నప్పుడు రమ్య వాళ్ళ మమ్మీ డాడీ ఫోటో పెట్టుకుంది రమ్య. ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి కన్నయ్య. ముందు వచ్చేసి హాల్, సింగిల్ బెడ్రూమ్ హాల్ కిచెనే అనమాట ఇక్కడ mandamarriలో. ఇది వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ ఫోటో, రమ్య వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అనమాట. వాళ్ళ మమ్మీ వాళ్ళ రిటైర్మెంట్ అప్పుడు ఫోటో దిగినప్పుడు ఫోటో అనమాట అది. ఇది వచ్చేసి హాల్, ఇంకా హాల్ మొత్తం చూసేసేయండి. ఇక్కడ వీళ్ళ సింగిల్ బెడ్రూమ్ హాల్ ఉంటుంది. ఇక్కడ మాకు జైపూర్లో డబుల్ బెడ్రూమ్ ఉంటుంది కదా, mandamarriలో సింగిల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ ఉంటుంది అనమాట. ముందు ప్లేస్ ఉంటుంది, మనం వేరే షెడ్ లాగా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. పెద్ద పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళైతే అందరు ఇంకొక రూమ్ వేసుకున్నారు, ఇంకా మన ఇంట్రెస్ట్ అది వేసుకోవడం. ఇది వచ్చేసి కామన్ ఏరియా లాగా లోపల చిన్నగా ఇక్కడ డైనింగ్ టేబుల్ పెట్టుకున్నారు. డైనింగ్ టేబుల్ కంటే మొత్తం అన్ని వస్తువులే ఎక్కువ ఉన్నాయి దాని ముందు. ఇక్కడ షింక్, ఇది బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి wash area, bathrooms, washing machine అన్నీ ఇక్కడ ఉన్నాయి. మంచిగా లోపలనే ఉంటుంది బాత్రూమ్స్, మనకి బయటికి వెళ్ళాల్సిన భయం ఉండదు, కోతులు భయం కూడా ఉండదు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ కూడా మంచి స్పేసియస్గా మంచిగా ఉంది. మంచి అన్ని వీళ్ళు కబోర్డ్స్ వీళ్ళే పెట్టించుకున్నారు అనమాట. యాక్చువల్గా సింగరేణి కబోర్డ్స్ ఇవ్వలే వీళ్ళకి, ఓన్లీ షెల్ఫ్స్ ఇస్తే వీళ్ళు కబోర్డ్స్ చేయించుకున్నారు బెడ్రూమ్లో. ఇంకా బీరువాలు ఉన్నాయి ఇక్కడ.
నేను మీకు ఫుల్ సింగరేణి మ్యాక్సిమం క్వార్టర్స్ మాది మాది నెక్స్ట్ మాది కూడా వస్తుంది. జైపూర్ క్వార్టర్స్ చూపిస్తా. ఇప్పుడు మీరు ప్రజెంట్గా mandamarri quarters చూస్తున్నారు. తర్వాత next Pothanna colony singareni quarters అన్నీ మ్యాక్సిమం సింగరేణి ఏరియాలో ఉన్న క్వార్టర్స్ అన్నీ చూపిస్తా మీ అందరికీ కూడా. చూడండి, ఇది బ్యాక్ సైడ్ డోరు. సో మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. ఇది కిచెన్, ఇది హాల్, ఇక్కడ బెడ్రూమ్, ఇటు సైడ్ వాష్ ఏరియా ఉంటుంది అనమాట. సో కిచెన్లోకి వెళ్దాం, వచ్చేసేయండి. మా కోసం రమ్య ఆ రోజు donne biryani చేసిందనమాట. ఎంత బాగుందో అసలుకి, బెంగళూరు ఫేమస్ బిర్యానీ, చాలా బాగుండే అసలుకి. విస్మై ఫుడ్ చూసుకుంటూ, అంటే విస్మై ఫుడ్ని ఫాలో అవుతుంది అనమాట తన్ని. సో విస్మై ఫుడ్ చెప్పినట్టే చేసింది, సేమ్ టేస్ట్ ఎంత బాగుందో అసలుకి, చాలా అంటే చాలా బాగుండే. ఇంకో కిచెన్ మొత్తం ఇట్లా ఆర్గనైజ్ చేసుకుందనమాట. ఇక్కడ చిన్న పూజ రూమ్ కూడా ఉంది, చిన్న పూజ అది పెట్టుకుందనమాట. పూజ రూమ్ చిన్నగా పెట్టుకుంది. ఇట్లా చిన్నగానే ఉండాలి, పెద్దగా ఉంటే అబ్బో అన్నీ చేయడం ఫుల్ టైం పడుతుంది. చిన్నగా ఉంటే తొందర అయిపోతుంది పూజ కూడా మనకి. ఇక్కడ ప్యూరిఫైయర్, ఇంట్లో ఎగ్స్ వేయడానికి ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టేసింది. సో ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇక్కడ వెంటనే మా కన్నయ్య మా మమ్మీ నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిందా అనేసి ఉరికొస్తున్నాడు చూడండి. వా నన్ను ఒక్క నిమిషం కూడా వదిలేసి ఉండడు. చూడండి, కన్నయ్యని పిలవంగానే టక్కని చూసేసిండు. ఇంకా మళ్ళీ నాతో పాటు వంట రూమ్ కూడా వచ్చేసిండు అనమాట వాడు. సో చిట్టు ముత్యాలతోనే ప్రిపేర్ చేస్తుంది అనమాట ఈ బిర్యానీని. చిట్టు ముత్యాల రైస్తోనే చేయాలన్నమాట. సో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి ప్రిపేర్ చేస్తుంది బిర్యానీ. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నిమ్మకాయ కూడా ఫ్లేవర్ కోసం నిమ్మకాయ యాడ్ చేస్తుంది అనమాట. సేమ్ ఎట్లా చెప్పాడో అట్లనే చేసిండనమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్ మాత్రం. మనం తినే నార్మల్ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కాకుండా స్పెషల్గా నాకు రాని రెసిపీ చేసింది. నాకు ఈ రెసిపీ రాదు, తను చేసింది. సూపర్ టేస్టీ ఉండే. ఇంకా వంట చేస్తున్నంతసేపు ఇంటి ముందు, వీళ్ళ ఇంటి ముందు పెద్ద మామిడి చెట్టు ఉందన్నమాట. సో మామిడి చెట్టు చూడడానికి వెళ్ళినా ఫుల్ కాయలు ఉన్నాయి, చెట్టు నిండా కాయలే. ఇంకా క్వార్టర్స్ అన్ని ఇట్లా చూస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ మా కన్నయ్యకి ఫుడ్ టైం అయిందని అనేసి ఫస్ట్ కన్నయ్యకి వచ్చి ఫుడ్ తినిపిస్తున్నా. టీవీ చూసుకుంటూ కన్నయ్య ఫుడ్ తింటున్నాడు అనమాట. ఆడుకుంటూ ఫుడ్ తింటున్నాడు. ఇంకా నెక్స్ట్ ఫుడ్ ప్రిపేర్ అయిపోయింది మాకు. చికెన్ ఫ్రై, రైతా, బిర్యానీ, donne biryani చేసిందనమాట. సేమ్ వాళ్ళు ఎట్లా సర్వ్ చేస్తారో అట్లనే సర్వ్ చేసింది మాకు కూడా. సో ఆనియన్, నిమ్మకాయ పెట్టింది. ఇంకా మా కన్నయ్యకి టీవీ పెట్టేసాము మేము. కన్నయ్య టీవీ పెడితే హ్యాపీగా టీవీ చూస్తాడు. మేమందరం తింటున్నాం అనమాట. ఇక్కడ అందరం కలిసి కూర్చున్నాము. ఇంట్లో కూడా సైలెంట్గా టీవీ చూస్తాడనమాట. మేమిద్దరం కలిసి తిన్నా కూడా అస్సలు ఏడవడు. మనం తన దగ్గరనే కూర్చోవాలి, కూర్చుంటే సైలెంట్గా ఉంటాడు అనమాట. చూడండి, చికెన్ ఫ్రై కూడా డ్రై ఫ్రై చేసింది, చాలా బాగుండే టేస్ట్. ఇంకా రైతా, బిర్యానీలోకి రైతా ఉంటే సూపర్ ఉంటుంది కదా టేస్ట్. సో రైతా కూడా వేసేసింది అనమాట.
ఇంక అందరం కలిసి కూర్చొని తింటున్నాం అన్నట్టు. ఇంక అందరం కలిసి ఫొటోస్ దిగుతున్నాం. ఎంత బాగుండే ఫుడ్ మాత్రం, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన ఫుడ్ని, హ్యాపీగా తినేసిన కడుపు నిండా. చూడండి మంచిగా నిమ్మకాయ, ఉల్లిపాయ, ఎగ్ బిర్యానీ కడుపు నిండా తినేసి హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటున్నాం అనమాట. చూడండి మీకు చూపిస్తున్నా. దీంట్లోకి మళ్ళీ సైడ్ డిష్గా ఏం అవసరం లేదు, రైసే సూపర్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు రీసెంట్గా కాశ్మీర్ ట్రిప్ వెళ్ళారనమాట. సో అక్కడ వీళ్ళ కొలీగ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వెళ్ళారనమాట. దాంట్లో ఒక ఫ్రెండ్ వాళ్ళు ఆంధ్ర నుండి తెప్పించిరట పూతరేకులు. సో అవి మాకు ఇచ్చింది. చాలా బాగుండే చే టేస్ట్. చాలా రోజుల తర్వాత తిన్నా, హైదరాబాద్ ఉన్నప్పుడు తిన్నా అంటే మళ్ళీ ఇప్పుడు ఫుల్ రోజుల తర్వాత తిన్నా నేనైతే పూతరేకుని. ఇంకా నెక్స్ట్ కన్నయ్య వాళ్ళ అక్కతోని మస్తు ఎంజాయ్ చేసిండు. ఆ రోజు మాత్రం కొంచెం కూడా ఏడవడు, రమ్య దగ్గర ఉంటే మంచిగా ఉంటాడు అన్నట్టు, కొంచెం కూడా ఏడవకుండా ఉంటాడు. రమ్య సంపత్ దగ్గర ఉంటే వానికి టీవీ ఉండాలి, వానికి నచ్చిన సాంగ్స్ పెట్టాలి. సో మంచిగా వాళ్ళు వానికి నచ్చిన సాంగ్స్ అన్నీ పెట్టడం అనమాట. వాళ్ళు మంచిగా సాంగ్స్ చూసుకుంటూ హ్యాపీ ఎంజాయ్ చేసిండు ఆ రోజు మాత్రం. సో అంత సూపర్ ఫుడ్ తిన్నాక ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది కదా, కొంచెం నాప్ వేసినాం అనమాట. అందరం కూడా నాప్ వేసి లేచినాక ఇంకా కన్నయ్య చూడండి వాళ్ళ బావని ఎట్లా లేపుతున్నాడో. బావలే మనం బయటికి వెళ్దాంలే, బావలే మనం బయటికి వెళ్దాంలే అన్నట్టు చూడండి నవ్వుకుంటూ ఎట్లా లేపుతున్నాడో. వీళ్ళ ఇంటి దగ్గరే పార్క్ ఉంటుంది అనమాట. సో పార్క్ వెళ్దాం అనేసి లేపుతున్నాడు వాళ్ళ బావని. మంచిగా సంపత్ మాత్రం హ్యాపీగా మసాజ్ చేయి బావ అనేసి వాడు మంచిగా మసాజ్ చేయించుకుంటున్నాడు కన్నయ్య తోటి. చూడండి నెక్స్ట్ ఇక్కడ అందరు రెడీ అవుతారు అనమాట బయటకు వెళ్ళడానికి. ఇంకా కన్నయ్యకి ఇష్టమైన సాంగ్స్ అక్కడ ప్లే అవుతున్నాయి. సో ఇంకా వాడు డ్యాన్స్ చేయడం అనమాట ఫుల్గా. ఇక్కడ చూడండి ఇట్లా చేస్తున్నాడు. వానికి డ్యాన్స్ వానికి హ్యాపీ అనిపిస్తే ఇట్లా తల ఊపుతాడు అనమాట డ్యాన్స్ చేయడం. అది వాడు డ్యాన్స్ చేయడం అన్నట్టు ఫుల్ తల ఊపుకుంటూ ఫుల్ డ్యాన్స్ చేయడం అనమాట. అట్లా రోజుకి ఒక్కసారైనా చేస్తాడు, వానికి ఇష్టమైన సాంగ్స్ వస్తే అట్లా చేస్తాడనమాట ఇంట్లో. సో ఆ రోజు ఆ టైంకి అది ఇష్టమైంది కాబట్టి ఫుల్ ఎగరడం అన్నట్టు. అక్కడ చూడండి ఎట్లా ఎగురుతున్నాడో, తల ఇట్లా ఇట్లా ఊపుకుంటూ ఫుల్ వేస్తున్నాడు డ్యాన్స్. ఈ సాంగ్స్ ఉంటాయి మా ఇంట్లో అయితే. ఈ సాంగ్స్ మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ అయితే నైట్ టెన్ థర్టీ వరకు ఈ సాంగ్స్ ప్లే అవుతూనే ఉంటాయి కన్నయ్య కోసం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ పార్క్ వెళ్దాం అనేసి బయటకు వచ్చినాం అనమాట. సో అందరం కలిసి పార్క్ వెళ్ళాం, సింగరేణి పార్క్ వెళ్ళాం. ఇంటి వీళ్ళ ఇంటి దగ్గరే అన్నట్టు పార్క్. సో అందుకే వెళ్ళాం అనమాట. ఇక్కడ రమ్య, సంపత్, కన్నయ్యతోని కొన్ని ఫొటోస్ క్లిక్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నిమ్మకాయ సోడా ఉండే అనమాట. సో ఇంకా తాగుదాం అనేసి తాగుతున్నాం. నాకైతే ఈ సోడా బండి చూడంగానే మళ్ళీ మాకు సమ్మక్క సారక్క జాతర గుర్తొచ్చింది. నేను అదే చెప్తున్నా వాళ్ళకి, నాకైతే మళ్ళీ సమ్మక్క జాతర గుర్తొస్తుంది ఈ నిమ్మకాయ సోడా చూస్తుంటే అనేసి. మేమైతే ఆ రోజు దర్శనమైన వెంటనే ఫస్ట్ ఈ నిమ్మకాయ సోడా అనేది తాగినాం. అసలు ఫుల్ అలసిపోయినాం ఆ రోజు, ఫుల్ ఎండ ఉండే, ఘోరంగా డిహైడ్రేషన్ అయింది మాకు. సో వెంటనే ఇట్లా తాగినాం అనమాట మంచిగా. నేనైతే లెమన్ ఉప్పు అది సాల్ట్ వేసుకొని లెమన్ సోడా తాగినా మంచిగా ఉండే టేస్ట్. ఇంకా కన్నయ్య వాళ్ళ బావతో ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి హ్యాపీగా. మేమందరం కూడా తాగుతున్నాం అనమాట. ఇంకా లోపలలోకి ఎంట్రీ అయినాం. మంచిగా ఉండే పార్క్, పెద్దగా ఉంది పార్క్. పిల్లలకైతే సూపర్ ఎంజాయ్ చేస్తారు. పిల్లలు ఆడుకునేవి చాలా ఉండే. ఇంకా అక్కడ చాలామంది ఫోటోషూట్ దిగుతారు అనమాట. ఆ రోజు సండే కదా, ఇంకా చాలామంది ఫోటోషూట్ దిగడానికి వచ్చారు. ఇక్కడ ఆల్రెడీ ఒకరు కపుల్ దిగుతారు అనమాట ఫోటోషూట్. ఇక్కడ అందరు చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ సింగరేణి ఎంబ్లమ్ ఉంది కదా, ఇక్కడ ఫుల్ మంది ఫొటోస్ దిగుతారు. ఇది వే అనమాట. ఇక్కడ మేము వెళ్ళే టైంకి ఇంత ఖాళీ ఉంది కదా, మేము వచ్చే టైంకి ఎంతమంది అయిపోయారు అసలుకి. ఫుల్ మంది చిన్న పిల్లలు ఫుల్ మంది వచ్చారు అనమాట. అన్నీ ఉన్నాయి కదా, అంతా నిండిపోయారు అనమాట. మస్తు ఆడుకోవడం పిల్లలైతే. మంచిగా దగ్గర పార్క్ ఉంటే ఫుల్ బెనిఫిట్. ఇట్లా పిల్లలందరూ వెళ్ళి మంచిగా ఆడుకుంటారు కదా. ఇక్కడ మం ఇంకా వస్తున్నారు వాళ్ళందరూ, మా వాళ్ళు వస్తున్నారు అనమాట. ఇక్కడ పెద్ద డైనోసార్ ఉంది. నాకైతే ఇక్కడ డైనోసార్ ఫుల్ నచ్చింది. ఫుల్ మా కన్నయ్య డ్రెస్ మీద కూడా డైనోసార్స్ ఉంటాయి చూడండి. డైనోసార్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, డ్రెస్సెస్ ఏదైనా డైనోసార్ ఇట్లా థీమ్తో మస్తు మస్తు ఫేమస్ అవుతుంది. మంచి ఇక్కడ డైనోసార్ దగ్గర ఫొటోస్ వీడియోస్ క్లిక్ చేసుకున్నాం అనమాట మేము. సంపత్ని వీడియో తీయమంటే ఏటో వీడియో తీస్తున్నాడు. ఇంకా వీళ్ళిద్దరిని కూడా మేము ఫొటోస్ వీడియో క్లిక్ చేసుకున్నాం అందరం. ఇక్కడ పెద్ద జిరాఫీ ఉందన్నమాట, సూపర్ ఉంది జిరాఫీ. ఇంకా నేను ఇక్కడ మొత్తం ఏమేమి ఉన్నాయా అని వెళ్ళి చూడడానికి వెళ్ళినా. చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. రీల్స్ చేయడానికి మెయిన్గా ఈ పార్క్కి రీల్స్ చేయడానికి వచ్చారు. ఎంతమంది రీల్స్ చేస్తున్నారో అక్కడ అమ్మాయిలందరూ. ఇక్కడేమో ఫొటోస్ దిగుతున్నారు అనమాట. చిన్నపిల్లల ఫోటోషూట్ జరుగుతుంది. మంచిగా వెదర్ బాగుంది, గ్రీనరీ ఉంది, ఫ్లవర్స్ మంచిగా ఉన్నాయన్నమాట. అందుకే ఇక్కడ ఫోటోషూట్కి చాలామంది వస్తున్నారు. ఇంకా రీల్స్ చేసుకోవడానికి కూడా చాలామంది వచ్చారనమాట అక్కడికి పార్క్కి. అక్కడ చూడండి, అక్కడ రీల్స్ వేస్తున్నారు ఆల్రెడీ. ఇద్దరు అమ్మాయిలు ఎంత మంచిగా చేస్తారో డ్యాన్స్. ఆమె వాళ్ళకి తెలిసిన వాళ్ళే, వాళ్ళ లైన్ వాళ్ళే. ఎంత బాగా చేస్తారు అక్కడ. వాళ్ళ మమ్మీ షూట్ చేస్తుంది. ఇద్దరు పిల్లలు మంచిగా వేయడం అనమాట డ్యాన్స్ మాత్రం. చూడండి ఎంత బాగా చేస్తారో డ్యాన్స్. నెక్స్ట్ వాళ్ళే డ్యాన్స్ చేస్తారా, నేను కూడా డ్యాన్స్ చేస్తాను, మా కన్నయ్య కూడా డ్యాన్స్ చేయడం అనమాట. ఇక్కడ చూడండి ఇట్లా డ్యాన్స్ చేస్తున్నాడు. అట్లా తల తిప్పితే మా కన్నయ్య ఫుల్ డ్యాన్స్ చేసినట్టు. ఇక్కడ చూడండి పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు, ఎంత బాగా చేస్తున్నారో అసలుకి. ఫుల్ సాంగ్స్ వేసిరనమాట. ఒక ఫైవ్ సిక్స్ సాంగ్స్ షూట్ చేసుకుని వెళ్ళి మంచిగా అప్లోడ్ చేస్తారు అన్నట్టు. ఎంత బాగా చేస్తుర్రో పాటకు తగ్గట్టు స్టెప్స్. అది వాళ్ళ ఓన్ కొరియోగ్రఫీ అనమాట. వాళ్ళే టీవీలో ఫోన్స్లో చూసుకొని నేర్చుకున్నారట. ఎంత బాగా చేస్తున్నారు చూడండి మీరే. ఇక్కడ మా మధు సంపత్ వాళ్ళు వాళ్ళని చూసి అయితే ఎంత మురిసిపోవడం, ఎంత బాగా చేస్తుర్రు అమ్మాయిలు, ఎంత బాగా చేస్తున్నారు అని అదే ముచ్చట పెట్టుకుంటున్నారు వాళ్ళు.
ఇక్కడ వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే సంపత్ కూడా ఊపొచ్చి డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తున్నాం. ఇక్కడ కన్నయ్యని జిరాఫీ దగ్గర ఒక చిన్న రీల్ తీసిన అనమాట నేను. మంచిగా సూపర్గా కూర్చున్నాడు కన్నయ్య చూడండి. అక్కడ బ్యాగ్స్ ఉండే అనమాట, ఎవరియో బ్యాగ్స్ ఉంటే బ్యాగ్స్ కోసం ఉరికి రావడం. ఇక్కడ చూడండి పెద్ద జిరాఫీ మంచిగా ఉండే. అక్కడ బ్యాగ్స్ ఉండే ఎవరో హ్యాండ్ బ్యాగ్స్, వాళ్ళు రీల్స్ తీస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళిండు అనమాట. ఇంకా అక్కడక్కడ తీసుకున్నాం మేము. మంచిగా ఆడుకున్నాడు కన్నయ్య కూడా. సో ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసినాం. ఇది రమ్య వాళ్ళ ఇంటి పక్కన ఫుల్ పూల చెట్లు ఉండే వాళ్ళకి. సో మళ్ళీ సాయంత్రం ఇట్లా వాకింగ్ లాగా చేసినాం అనమాట. అటు ఇటు కొంచెం తిరిగినాము. మంచిగా ఉండే వెదర్, చల్లగా ఉండే ఆ రోజు సాయంత్రము. ఇక్కడ జామ చెట్టుకి అయితే ఫుల్ జామకాయలు, ఇంకా కోతులు రాక టూ త్రీ డేస్ అయినాయట, అందుకే జామ చెట్లు అట్లనే ఉన్నాయి. సో నైట్ డిన్నర్ కూడా చేసేసాం. సో మధ్యాహ్నందే బిర్యానీ. మళ్ళీ ఇంకొకసారి కూడా హ్యాపీగా కడుపు నిండా తినేసినాం. మళ్ళీ మంచిగా రైతా వేసుకొని ఫుల్ కడుపు నిండా తినేసినాము. సో ఇంకా ట్రెడిషనల్, ఇంకా ఎవరైనా పిల్ల తల్లి ఇంటికి వెళ్తే ఇట్లా పెడతారు కదా, ఎల్లిపాయలు బియ్యం అవన్నీ పెడతారు కదా, జాకెట్ ముక్క తువాల. సో అవి పెడుతుందన్నమాట రమ్య. వీళ్ళు రీసెంట్గా కాశ్మీర్ ట్రిప్ వెళ్ళారనమాట. చూడండి కన్నయ్య కోసం వాళ్ళు ఒక స్వెటర్ తీసుకొచ్చినారు, ఎంత బాగుందో అసలు, మెత్తగా సూపర్ ఉండే అనమాట. సో కన్నయ్యకి ప్రజెంట్ చేస్తున్నారు వాళ్ళ అక్క బావ ఇద్దరు కలిసి. సో కాశ్మీర్కి వెళ్ళినారు కదా, సో కాశ్మీర్ నుండి ఏదైనా ఒకటి గుర్తు ఉండాలని చెప్పేసి ఇట్లా తీసుకొచ్చిరనమాట బోట్. వాళ్ళు కూడా తీసుకొచ్చుకున్నారు. ఇంకా అందరికీ కూడా అవే బోట్స్ తీసుకొచ్చిర్రు, మాకు కూడా తీసుకొచ్చిర్రు అనమాట గుర్తుగా ఉండాలనేసి. ఇక్కడ చూడండి కన్నయ్య ఎంత క్యూట్గా ఉన్నాడో పొట్టోడు. స్మూత్ ఉందన్నమాట ఆ క్లాత్ అనేది, స్మూత్ బ్లాక్ కలర్ కనిపించేది ఎంత స్మూత్ ఉందో, ఫుల్ స్మూత్ ఉండే. కన్నయ్య అప్పుడే పడుకొని లేచిండనమాట, అందుకే అంత డల్గా ఉన్నాడు. సో ఇలా పెడతారు ఎందుకు ఎందుకు ఎందుకంటే ఇట్లా పిల్ల తల్లి వస్తే ఇది పెట్టి మనం బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి మీద బియ్యం చల్లాలి, అట్లా చేయకపోతే ఎలుకలు వస్తాయి అంటారు. సో ఆ ట్రెడిషన్ కంపల్సరీ ఫాలో అవుతారు మా దిక్కు అయితే. సో రమ్య కూడా ఇచ్చేసింది. సో మేమందరం కూడా ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇంకా నైట్ డిన్నర్ చేసేసి ఇంటికి వచ్చేసినాం అనమాట క్వార్టర్స్కి. వెళ్ళింది ఒక్కరోజే, ఉన్నది ఒక్కరోజు అయినా కూడా హ్యాపీగా స్పెండ్ చేసినాం అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.